అందరికీ నమస్కారం. Welcome to K V T Food Mania. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్తో చేయబోతున్నాను. ఒక డిఫరెంట్ యూనిక్ స్టైల్లో ఉంటుంది. నార్మల్గా మటన్ మనం ఎలా చేస్తామో అలా కాకుండా కొద్దిగా డిఫరెంట్ మోడల్గా చేస్తున్నాను. ఏంటో చూడండి మీరు. ఈ రెసిపీ వచ్చేసి మిరియాలు, పుదీనా, కొత్తిమీర వాటితో చేస్తున్నాను. రెసిపీ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కువ పెద్ద హడావిడి చేసి టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి ఉండదు. ఎలా చేస్తారో చూపిస్తాను, చూడండి ఒకసారి మీరు. నీట్గా కడిగి పెట్టుకున్న మటన్లోకి మనం ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేయబోతున్నాం. మసాలా కోసం ఇప్పుడు మనం ఫస్ట్ ఒక two table spoons two table spoon అంతా మిరియాలు తీసుకొని వాటిని సన్నగా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో. మిరియాలను అయితే ఇప్పుడు మనం బాగా గ్రైండ్ చేసుకున్నాము. ఇలాగ గ్రైండ్ అయిపోయింది. గ్రైండ్ అయ్యాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను మీకు ఇప్పుడు నేను. ఒక ఫుల్ కట్ట పుదీనా దీంట్లో వేస్తున్నాను. నెక్స్ట్ కొత్తిమీర ఒక కట్ట మొత్తము. తర్వాత ఒక పదిహేను నుండి ఇరవై గ్రీన్ చిల్లీస్ మిరపకాయలు వేస్తున్నాను దీంట్లో. అంటే ఇంకా మీకు స్పైసీ స్పైస్ ఎక్కువ కావాలని అనుకుంటే కొద్దిగా పెంచుకోవచ్చు మీరు, లేదా నార్మల్ కావాలని అంటే కొద్దిగా తగ్గించుకోవచ్చు. దీంతోపాటు ఇలాగే దీంట్లోకి నేను పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. పెరుగు ఒక ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను. వేసి దీన్ని బాగా మనము గ్రైండ్ చేసుకొని పేస్ట్ మాదిరిగా చేసుకోవాలి దీన్ని. ఫోర్ ఫోర్ ఫైవ్ స్పూన్స్ వేసాను పెరుగు. ఫైనల్గా దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. ఇంగ్రీడియంట్స్ మొత్తం అన్నీ మిక్సీలో వేసి మనము దీన్ని పట్టించేసుకున్నాము. ఇప్పుడు చూడండి దీన్ని ఇలాగైంది ఇది పేస్ట్. దీన్ని ఇప్పుడు మనము మటన్లోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుందాం. ముందుగా గ్రైండ్ చేసుకున్న మిరియాల పొడి దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నాను నేను మొత్తము. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను దీంట్లోనే. వేసాక ఇప్పుడు దీన్ని బాగా మనం దీన్ని మిక్స్ చేసుకుందాం.
Half an hour to one hour marinate చేశాక అప్పుడు దీన్ని మనం కుక్ చేసుకుందాం. కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను ఇప్పుడు నేను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ పెట్టాను. కుక్కర్ పెట్టాక ఒక రెండు గరిటెలు, వన్ అండ్ హాఫ్ గరిటెలు ఈ సైజులో నూనె వేస్తున్నాను. దీంట్లో రెండు వేసాను. ఉల్లిపాయలు వేయాలి కదా మళ్ళీ, దానికోసమని రెండు గరిటెలు ఆయిల్ యూజ్ చేశాను నేను. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కనిద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో onions, medium size onions three తీసుకున్నాను నేను. త్రీ తీసుకొని దాన్ని ఇలా కట్ చేసుకున్నాను, చిన్నగా కట్ చేసుకొని దీంట్లోకి వేస్తున్నాను. కొద్దిగా కలర్ వచ్చేంత వరకే దీన్ని మనం ఇలా ఫ్రై చేసుకోవాల్సింది. మరీ డార్క్ బ్రౌన్ ఆ కలర్ అవసరం లేదు దీనికి. మంట కొద్దిగా తగ్గించి దీన్ని ఫ్రై చేస్తున్నాను. పసుపు వేస్తున్నాను. పసుపు దీంట్లో ఇంత ఒక చిన్న స్పూను. ఈ మాత్రం దీనికి ఇంత ఇంత వేగితే సరిపోతుంది ఆనియన్స్. నెక్స్ట్ దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. దాంట్లో వేసాం, దీంట్లో కూడా ఒక స్పూన్ కంపల్సరీగా వేయాలి. వేస్తే అప్పుడే దానికి టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు అది పచ్చివాసన పోయే వరకు కొంచెం దీన్ని వేగనిద్దాం. ఇలాగే వేగనిచ్చాక మనము మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నది ఆ మిశ్రమం మొత్తం మటన్ దీంట్లోకి డంప్ చేసేసి కుకింగ్ పెట్టేసుకోవచ్చు మనం. అప్పుడు ఈ రెసిపీకి ఎక్కువ మసాలాలు మనకు అవసరం పట్టేవి. గరం మసాలా, హోల్ మసాలా ఇవన్నీ వేస్తారు కదా దాంట్లో నార్మల్గా మటన్ ప్రిపేర్ చేసేటప్పుడు. దీనికి మనకు ఏది అవసరం పడదు. సింపుల్ ఇంగ్రీడియంట్స్: పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాలు. ఈ ఐదుతోని మనం ఈ రెసిపీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి దాని తర్వాత ఎలాగుంటుందో ప్రిపేర్ అయ్యాక. మటన్ దీంట్లో వేసుకున్నాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని మగ్గనిద్దాం హై ఫ్లేమ్లో. ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని హై ఫ్లేమ్లో మగ్గనిచ్చిన దీని తర్వాత దీంట్లో ఇప్పుడు వాటర్ యాడ్ చేసేస్తున్నాను నేను. ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ ఉంది ఇది. మ్యారినేట్ చేసుకున్నప్పుడు మనం దాంట్లో ఉప్పు ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ దేంట్లోకి ఈ ప్రాసెస్లో మళ్ళీ వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను.
ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని కలుపుకుందాం కలుపుకుందాం కలుపుకున్నాక ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం మనం. మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉంచి, దాని తర్వాత ఫ్లేమ్ చిన్నగా చేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేసరికి వచ్చే వరకు ఇది ప్రిపేర్ అయిపోతుంది మటన్. ఫైవ్ విజిల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు దీన్ని మనం మూత ఓపెన్ చేసుకొని చూద్దాము. పర్ఫెక్ట్గా కుక్ అయింది ఇది. గ్రేవీ ముక్క కూడా ఉడికింది బాగా. దీన్ని వైట్ రైస్లోకి వేసుకొని కలుపుకొని తింటే దీని టేస్టే అదుర్స్తుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను చెప్పిన ఈ రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ పెట్టండి. చూసారు కదా రెసిపీ ఇప్పుడు ఎలాగుందో. దీన్ని కనుక మీరు వైట్ రైస్ లేకపోతే చపాతీలో కానీ తిన్నారని అంటే ఆ రుచే వేరే ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసిందనంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.